నమస్తే, welcome to metro Udayam news. తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ దంపతుల వినూత్న నిరసన. కరీంనగర్ జిల్లా అలుగునూర్ గ్రామానికి చెందిన సిరిసిల్ల అంజయ్య దంపతులు సోమవారం రోజు కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట మెడలో ఫ్లెక్సీ ప్లకార్డు వేసుకుని తమ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ప్రజావాణిలో కలెక్టర్ ప్రమీల సత్పతి వినతి పత్రం అందజేశారు. సిరిసిల్ల అంజయ్య మాట్లాడారు.
అయ్యా నమస్కారం. మాది అలుగునూరు గ్రామం, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా. నాకు కరీంనగర్ నుంచి వరంగల్ పోయే దారిలో ఎడమవైపున తీగల బ్రిడ్జి వద్ద మా పెద్దలు ఇచ్చిన వ్యవసాయ భూమి కలదు. నా పక్కనే ఉన్న 82వ సర్వే నెంబర్లో ఈదశంకర్ రెడ్డి గారు 2013 సంవత్సరం లోపల ఎకరం 11 గుంటల భూమి కొనుగోలు చేసి మరియు 2019 సంవత్సరంలో 83 సర్వే నెంబర్లో 17 గుంటల భూమిని కొనుగోలు చేసి అద్దులు వేసుకోకుండానే 2023 దాకా అద్దులు వేసుకోకుండానే నా భూమిని కూడా తన భూమిగా చెప్పుకుంటూ నా అద్దులను జడగొట్టి విద్యుత్ అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళను మరి భయభ్రాంతులకు గురి చేసిండు అధికార బలంతో. మరి ఎట్లనో తెలియదు కానీ నా అక్రమంగా నా భూమిలో విద్యుత్ లైను వేయించినాడు. నేను విద్యుత్ లైన్ వేసినప్పుడు అడ్డుకున్నా. అప్పటి నుండి కూడా ఇప్పటిదాకా నేను ఎన్నోసార్లు ఇది 9వసారి దరఖాస్తు చేయడం జరిగింది. ఎప్పుడైనా కానీ తీస్తాం తీస్తాము, మీరు అద్దులు నిర్ణయించుకోరు అని అంటాడు. అన్న అది ఏఈ గారు అంటారు, ఎస్సీ గారు అన్నారు. అయినా నేను అతని మీద ప్రభుత్వ అధికారులతోటి ఒత్తిడి తీసుకొస్తే ప్రభుత్వ సర్వే గారు వచ్చే 4 సార్లు అద్దులు నిర్ణయించిండు. ఆ అద్దులు నిర్ణయించినాక మేము ఇద్దరు సమక్షం లోపల కనీలు వేసుకున్నాక కూడా నన్ను ఈతశంకర్ రెడ్డి గారు తీసేస్తాన్న పోల్సును తీయడం లేదు. మరి ఈ క్రమం లోపల నన్ను ఇంకా భయభ్రాంతులకే గురి చేస్తుండు. ఏంటంటే మీరు ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఏమంటారు అంటే మీ భూమిలో ఉన్నట్టుగా తహసీల్దార్ను రాసి ఇమ్మను అని అంటారు. మళ్ళీ ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఏమంటారు అంటే ఇగో శంకర్ రెడ్డి మళ్ళా మీ వాళ్ళతోటే అద్దాన్ని నా భూమిలో ఉన్నదని చెప్పు అని అంటారు. అయ్యా మీరు పోలీస్ పటేల్ బిడ్డ అని ఎన్నోసార్లు చెప్పుకున్నారు గొప్పలు, నాకు వందల ఎకరాలు ఉన్నాయన్నారు. కానీ నా 18 గుంటల భూమిని విడిచిపెట్టండి సార్. నా 18 గుంటలలో ఉన్న విద్యుత్ లైన్ను మీరు ఏ ఉద్దేశంతో వేసిరో కానీ మంచి ఉద్దేశం ఉంటే మీరు, నేను ప్రయాణం అయితే ఎప్పుడు 4 నెలల నుంచి మొదలుపెట్టినో మీరు నన్ను పెద్ద మనసు చేసుకొని నా భూమిలో ఉన్న విద్యుత్ లైన్ను తొలగించుతురు. మీకు పెద్ద మనసు కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ నా భూమిలో ఉన్న విద్యుత్ లైన్ తొలగించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా సార్. ఇక్కడైనా సార్ మీరు ప్రభుత్వ అధికారులు జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని విద్యుత్ అధికారి ఎస్సీ గారి దగ్గర నుండి చిన్న అధికారుల దగ్గర కూడా నేను కాళ్ళ వేళ ప్రాధేయపడకుండా తిరుగుతున్నా సార్. ఈ సంవత్సరం నుంచి నేను ఒక్క వారం కాదు, ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా మీ దగ్గరికి తిరుగుతున్నా. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు, ఒకసారి కలెక్టర్కి అంటారు, ఒకసారి ఎస్సీ గారికి అంటారు, ఒకసారి ఏఈ గారి దగ్గరికి. ఇట్లా నన్ను పిచ్చి కుక్క కన్నా విలువ ఉంటుంది కానీ నాకు విలువ లేకుండా మీరు దింపుతారు. దయచేసి ఇప్పటికైనా మీరు పెద్ద మనసు చేసుకొని నా భూమిలో ఉన్న విద్యుత్ లైన్ తొలగించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్. నా పేరు సిరిసిల్ల అంజయ్య, మాది అలుగునూరు గ్రామం, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా.